అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. నా బ్రెయిన్ చాలా కన్ఫ్యూజన్గా ఉంది. నిజంగా నేనంటే మీకు ఇష్టమా సార్? అందుకే నాకు ఆ రింగ్ తొడిగారా అని అడుగుతుంటే ఆమెను హత్తుకొని పెదాలని మూసేశాడు. ఇక అంత ప్రేమ కురిపిస్తుంటే ఊరుకుంటుందా వెర్రిడస్కి? బాబు ముద్దుగి మైమరిచిపోయి సహకరించింది. అలా ఊహలలో ఎంతసేపు కళ్ళ మూసుకొని తేలిపోయిందో తెలీదు. వేడి చూపులు ఆమెకు తగులుతుంటే కళ్ళు తెరిచి చూసిన తనకి దక్ష్ ఆమెను వియర్డ్గా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతను వచ్చింది ఆమె చూసుకోలేదు. కళ్ళు మూసుకొని అతని లోకంలో తేలిపోతోంది. దక్ష్ చూపులు ఆమెకు తగిలేసరికి వెంటనే ఈ లోకంలోకి వచ్చి చూసింది. అతన్ని చూసేలోపే రూమ్కి వెళ్ళిపోయాడు. ఇదేంటి సార్, ఇప్పటి వరకు నాతోనే ఉన్నారుగా, అలా వెళ్ళిపోతున్నారేంటి అని అయోమయంగా చూస్తూ ఒకసారి ఇంతకుముందు జరిగింది రివైండ్ చేసుకుంది. అతను వచ్చినట్లు ఆమెకు ముద్దు పెట్టినట్లు ఏవేవో మెరుపు కలలు వచ్చాయని అప్పుడు రియలైజ్ అయ్యి ఇప్పుడు బావని ఎలా ఎదుర్కోవాలి? దేవుడా, ఎందుకింత సీరియస్గా ఉన్నారు? అయినా తను ప్రేమతోనే రింగ్ పెట్టాడా? అలా పెడితే నన్ను పలకరించేవాడుగా. మరిప్పుడు ఏం చేయాలి అనుకుంటూ మార్నింగ్ నుండి బావ కాఫీ కూడా తాగలేదు. అన్నయ్య చెప్పాడు కదా నా చేతి వంట తప్ప బయట ఎక్కడా తినట్లేదు అని. ఇప్పుడు బావ కోసం కాఫీ తీసుకెళ్తాను అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి అతనికి ఇష్టంగా కాఫీ కలుపుకొని రూమ్కి వెళ్ళింది దక్షిత. రూమ్లో కనిపించలేదు అతను. ఇదేంటి రూమ్కి వచ్చాడు కదా, ఎక్కడ లేడేంటి అని కాఫీ పక్కన పెట్టి రూమ్ మొత్తం వెతుకుతుంటే వాష్రూమ్లో వాటర్ సౌండ్ వినిపిస్తోంది. బాబు కోసం వార్డ్రోబ్ నుండి నైట్ ట్రాక్ టీషర్ట్ తీసి పెట్టి ఎదురు చూస్తూ ఉంది. కాసేపటికి టవల్లో తల తుడుచుకుంటూ బయటకు వచ్చిన దక్షిని చూడగానే ఆమె ఐస్ ఫ్రీజ్ అయ్యాయి. పాలరాతి శిల్పం మీద నీటి చుక్కలు అక్కడక్కడ ఎలా మెరుస్తాయో అంతకంటే బ్రైట్గా మెరుస్తూ అతని శరీరం కాతి లీనుతుంటే రెప్పవేయక చూస్తున్న దక్షిత ఫేస్ మీద అతను టవల్ దులుపగానే టవల్ నుండి నీటి తుంపరలు పడి ఈ లోకంలోకి వచ్చింది దక్షిత. దక్ష్ చూడలేదు ఆమెని. మిర్రర్ ముందు నిలబడి కోంబు చేసుకుంటున్నాడు. మిర్రర్లో అతన్ని రెప్పవేయక చూస్తున్న దక్షిత కనిపించగానే కళ్ళు చిన్నవి చేసి వెనక్కి తిరిగి నువ్వెప్పుడొచ్చావు అన్నాడు. అప్పటి వరకు అతన్ని చూస్తున్న దక్షిత అతని మాటకి ఉలిక్కిపడి అది సార్ మీకు కాఫీ తీసుకొచ్చాను అంటూ పక్కన పెట్టిన కాఫీని చేతిలోకి తీసుకొని అతని ముందుకు పెడుతుంటే ఆమెను క్షణం చూసి కాఫీ కప్ని అందుకున్నాడు. అతని సిక్స్ ప్యాక్ బోయర్ బాడీ అతని కళ్ళకి కనువిందు చేస్తుంటే గుటకలు మింగుతూ కష్టంగా చూపు పక్కకు తిప్పుకుంది. ఇక కాఫీ తాగి కప్ చేతిలో పెట్టి ఆమె తీసిపెట్టిన డ్రెస్ వేసుకుని అలాగే చూస్తున్న దక్షితని ఏంటలా చూస్తున్నావు, తినేస్తావా?
నీకేం పని పాట లేదా? నా రూమ్లో ఏం చేస్తున్నావు? వెళ్ళుకునండి అంటుంటే అసలు అతని బిహేవియర్కి నిన్న జరిగిన దానికి పొంతన లేకుండా మాట్లాడుతుంటే వింతగా విచిత్రంగా చూస్తూ, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు? మీరు నా మీద కోపం ఉన్నట్లు నటిస్తున్నారు కదా, నాకు తెలుసు అంటుంటే అయోమయంగా ఫేస్ పెట్టి చూస్తూ are you mad అన్నాడు నుదురు దగ్గర వేళ్ళు పెట్టి చూపిస్తూ. అతని మాటకి షాక్ కొట్టినట్లు చూస్తూ, మీరేం మాట్లాడుతున్నారు? నాకు అర్థం కావట్లేదు. నేను కాదు, నువ్వే మాట్లాడుతున్నావు. నీకు అర్థమవుతుందా? అవును అర్థమవుతుంది. అచ్చా, స్ట్రెయిట్గా మాట్లాడు, వంకర టింకరగా మాట్లాడితే ఊరుకోను. ఇందులో వంకరగా మాట్లాడడానికి ఏముంది? మీరు నా వేలికి ఎందుకు రింగ్ తొడిగారు? నేనంటే అని ఏదో అనబోయి ఆగిపోయింది. నువ్వంటే అన్నాడు ఫేస్ చిట్లిస్తూ. సారీ, ఇదిగో రింగ్ ఎందుకు తొడిగారు అన్నట్లుగా చూపిస్తుంటే ఆ రింగ్ని చూసి హో గాడ్, దాన్ని చూసి సంబరపడిపోతున్నావా? లేదు, అది జస్ట్ ఆ సిచ్యువేషన్ని తప్పించుకోవడానికి మాత్రమే నీకు ఆ రింగ్ తొడిగాను అంటుంటే అయోమయంగా చూసింది. అర్థం కాలేదా? అక్కడ ఉన్న అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరగడం నాకు ఇష్టం లేదు, సో నీకు పెట్టి రింగ్ పోయింది అన్నట్లుగా షో చేయాల్సి వచ్చింది అంటుంటే గుడ్లు పెద్దవి చేసి ఈ లోకం స్తంభించిపోయినట్లుగా అనిపిస్తుంటే అలాగే నిలబడి కన్నీళ్లతో అతన్ని చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు? మరి నాకే ఎందుకు తొడిగారు అని అడుగుతుంటే అక్కడున్న వాళ్ళలో నాకెవరు తెలీదు, నువ్వు తప్ప, అందుకే నీకు తొడిగాను. అలాంటప్పుడు ఆ రింగ్ని మీరు జేబులో వేసుకోవచ్చుగా. అవును కదా, ఈ ఆలోచన నాకు రాలేదు సుమి, మర్చిపోయాను. నెక్స్ట్ టైం అలాంటి సిచ్యువేషన్ వస్తే నువ్వు చెప్పినట్లుగానే చేస్తానులే అంటుంటే బాధగా చూసింది అతన్ని. అయితే ఆ రింగ్ మీరు తప్పించుకోవడానికి మాత్రమే నాకు తొడిగారన్నమాట. ఎన్నిసార్లు చెప్పాలి డస్కీ అంటున్న అతని మాటలకి, అయితే ఈ రింగ్ నాకెందుకు సార్, మీరే ఉంచుకోండి అని ఏడుస్తూ పెట్టిన వేలికి రింగ్ తీస్తుండగా క్షణంలో ఆమెను చేరి రెక్కపట్టి గోడకి అదిమి, how dare you, ఈ కన్నీళ్లు నాకు కనిపించకూడదు అని చాలాసార్లు చెప్పాను, అయినా ఈ మధ్యలో పదే పదే ఇవి నాకు కనిపిస్తున్నాయి, నా ఫ్లోర్ మీద పడుతున్నాయి. కళ్ళు తుడుచుకొని సారీ సార్ అంటూ రింగు తీస్తుంటే ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని, నేను రింగు పెడితే నువ్వు తీస్తావా? ఎంత ధైర్యం నీకు? ఎందుకే నీకు అంత బలుపు? నేను పెట్టిన రింగ్ని తీసి నా మొహం మీద విసురుతున్నావు అంటున్న అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసింది. సిచ్యువేషన్ని తప్పించుకోవడానికి నీ వేలికి రింగు తొడిగాను, ఇప్పుడు దాన్ని తీసుకుని నా మీదకి విసిరి నన్ను కించపరచడానికే కదా?
చూడు డస్కి, నీకు ఈ మధ్యలో ధైర్యం బాగా పెరిగిపోయింది. ఇంకొకసారి నీ వేలుకున్న ఆ రింగు తీయాలని చూస్తే వేలితో పాటు నీ హ్యాండ్ కూడా కట్ అవుతుంది. ఒక చెయ్యితో జీవితాంతం బ్రతకాలి అని మాట్లాడుతున్న దక్ష మాటలకి ఆమె మనసు ముక్కలవుతోంది. అసలు బావ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఇంకా ఎన్ని రోజులు నన్ను దూరం పెడతాడు? నన్నెందుకు గుర్తుపట్టట్లేదు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది డస్కీ. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.